నమస్తే, welcome to TVA9 news. నేను మీ మధు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన అంశం మంచు కుటుంబంలోని విభేదాలు. ముఖ్యంగా ఆయన ఇద్దరు కొడుకుల మధ్య వివాదం ఇప్పుడు కుటుంబ సభ్యుల మధ్య గొడవకు దారితీసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆస్తుల కోసమే ఈ గొడవలు జరుగుతున్నాయనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే mohan babu ఆస్తి ఎంత ఉంది, ఆయన ఎలా సంపాదించారు అనే విషయాలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. ఈ రోజు ఉదయం మంచు విష్ణు ప్రెస్ మీట్ లో చెప్పినట్టుగా కేవలం 2 చొక్కాలతోనే ఆయన సినీ ఇండస్ట్రీలోకి వచ్చారు. ఇండస్ట్రీలో ఎన్నో ఆటుపోట్లు, ఇబ్బందులు ఎదుర్కొని నేడు కోట్లాది రూపాయలకు అధిపతి అయ్యారు mohan babu. Bhaktavatsalam నాయుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన mohan babu స్వర్గీయ దర్శకులు దాసరి నారాయణరావు సహాయంతో ఇండస్ట్రీలో నిలదొక్కుకొని తన పేరును మోహన్ బాబుగా మార్చుకున్నారు. విలక్షణ నటుడిగా గుక్క తిప్పుకోకుండా డైలాగ్స్ చెప్తూ క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన mohan babu 50 ఏళ్ల సినీ కెరీర్లో దాదాపు 500కు పైగా చిత్రాలలో నటించారు. అలాగే నిర్మాతగా కూడా ఎన్నో సినిమాలు రూపొందించారు. నటుడిగానే కాదు, నిర్మాతగా కూడా గుర్తింపు పొందారు. ఒకవైపు నటుడిగా, నిర్మాతగా కొనసాగుతూనే కొంతకాలం రాజకీయాలలో కూడా పనిచేశారు. ఎంపీగా చేసిన ఈయన పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా కంటే సినిమా నటుడిగానే ఉండడానికి ఇష్టపడ్డారు. అందులో భాగంగానే సినీ పరిశ్రమలో ప్రస్తుతం ఉన్న పెద్ద మనుషులలో ఒకరిగా చలామణి అవుతున్నారు. ఒకప్పుడు నటుడిగా సంపాదించిన డబ్బును నిర్మాతగా ఇంకొంచెం కూడబెట్టుకొని ఆ డబ్బులను తెలివిగా పెట్టుబడి పెట్టారు. ముఖ్యంగా తిరుపతిలో 1992లోని శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్టును స్థాపించిన mohan babu అది కాస్త ఇప్పుడు యూనివర్సిటీ స్థాయికి చేరిపోయింది. అంతర్జాతీయ స్థాయి స్కూళ్లతో పాటు సాధారణ ఇంజనీరింగ్, డిగ్రీ, ఎంసీఏ, ఎంబీఏ కాలేజీలతో పాటు మెడికల్ రంగానికి చెందిన ఫార్మా, నర్సింగ్ కాలేజీలు కూడా ఈ ట్రస్ట్ పరిధిలోనే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మెరిట్ బాగుండి మారుమూల ప్రాంతాలకు చెందిన పిల్లలు ఆర్థికంగా వెనుకబడితే వారికి ఈ విద్యా సంస్థల ద్వారా వారికి ఉచిత విద్య అందిస్తున్నారు mohan babu. mohan babu విద్యా సంస్థలతో భారీ ఆదాయం చేకూర్చుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తిరుపతి సమీపంలోనే ఎస్వీఈటి విద్యా సంస్థల్ని కూడా నడిపిస్తున్నారు. ఈ కుటుంబానికి ఉన్న విలువైన ఆస్తుల్లో ఈ విద్యా సంస్థలే ప్రధానమైనవని చెప్పొచ్చు. వందలాది ఎకరాలలో కొనసాగుతున్న ఈ విద్యా సంస్థలలో వేలాది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ముఖ్యంగా 53% మంది అమ్మాయిలే ఈ యూనివర్సిటీలో చదువుకుంటూ ఉండడం గమనార్హం. మరోవైపు మోహన్ బాబుకు హైదరాబాద్లో ఇల్లు, రంగారెడ్డి జిల్లా జల్పల్లిలో ఫామ్ హౌస్ కూడా ఉంది. అలాగే ఫిలిం నగర్లో ఓ ఇల్లు, హైదరాబాద్లో పలు ఫ్లాట్లు కూడా ఉన్నాయి. అంతేకాదు, తన సొంత ఊరిలో ఉన్న ఇంటిని తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అలాగే ఉంచారు. అలాగే సొంత ఊర్లో కొంత వ్యవసాయ భూమి కూడా ఉంది. సినీ నటుడిగా అవతారం ఎత్తిన ఈయన ఆ తర్వాత నిర్మాతగా మారి Sri Lakshmi Prasanna pictures, 24 frames factory, Manchu entertainment వంటి నిర్మాణ సంస్థలను స్థాపించారు. వీటి ద్వారా అనేక సినిమాలను ప్రొడ్యూస్ చేసి భారీగా సంపాదించుకున్నారు.
మొత్తం ఆస్తి విలువ కూడా చాలానే ఉందని చెబుతున్నారు. సినిమాల్లోనే కాకుండా మరికొన్ని సంస్థల్లో కూడా పెట్టుబడులు పెట్టినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక mohan babu వద్ద ఉన్న కార్ కలెక్షన్స్ విషయానికి వస్తే Audi Q7, Range Rover, Fortuner వంటి ఖరీదైన లగ్జరీ కార్లు, అంతేకాదు కుటుంబ సభ్యులకు ఉపయోగించుకోవడానికి మరికొన్ని సాధారణ కార్లు కూడా ఉన్నాయి. ఇక మొత్తంగా ఆస్తుల విలువ సుమారుగా 600 కోట్ల రూపాయల పై మాటే అని ఇక్కడ సమాచారం.